Nellore Aryavysya bullion merchant and pawn brokers association ఆధ్వర్యంలో ఈరోజు 70 మంది వృద్ధులకు ప్రతి 2 నెలలకు ఒకసారి 1000 రూపాయల చొప్పున మరియు వస్త్రదానం, అన్నదానం, ఫ్రూట్స్ అన్ని ఇవ్వడం జరుగుతుందని, ఇది గత 17 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఇస్తున్నామని మీడియా ద్వారా అధ్యక్షులు కొనగల శోభన్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ 46 డివిజన్ కార్పొరేటర్ వేలూరు మహేష్ విచ్చేయడం జరిగింది. అతనికి కార్యవర్గ సభ్యులందరూ సాల్వాలతో, బొకేలతో ఘనంగా సత్కరించారు.
భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను.
అది ఆయన కరోనాలో చనిపోయి 4 రోజుల తర్వాత సెప్టెంబర్ 25 జరుగుతుంది. అందుకని చెప్పనేసి.
మా సంస్థ గత 17 సంవత్సరాలుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మా 46వ డివిజన్ కార్పొరేటర్ మరియు మా మిత్రులు వేలూరు ఉమామహేష్ గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి కూడా స్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు మా సభ్యులు చేదోడు వాదోడుగా నిలిచి మా సంస్థకి, వృద్ధులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మా పెద్ద ఆయన కీర్తిశేషులు మెంటా సుబ్బరాయుడు గారి కుమారులు దీప్తి జ్యువెలర్స్ అధినేత కాశీరావు బ్రదర్స్ గారు వాళ్ళు వచ్చి 10 మందికి ఈ వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే టీఆర్ గోల్డ్ గొలిపత్తి హజరతయ్య గారు 10 మందికి, బీకేఎంఎన్ ఆక్వా అధినేత గొలిపత్తి మారుతి శ్రీనివాసరావు గారు 20 మందికి, పబ్బతి సుబ్రహ్మణ్యం గారు నలుగురికి, తులసి సురేంద్ర గారు ఇద్దరికి, అమర్తలూరు భాస్కర్ గారి కుమారుడు వంశీకృష్ణ గారు ఇద్దరికి. ఈ విధంగా మా సంస్థ సభ్యులు వారి పుట్టినరోజుకి, మ్యారేజ్ డే కూడా మా సంస్థ మీద అభిమానంతో, పెద్దల మీద ఉన్న ప్రేమతో ఈ కార్యక్రమానికి గత కొన్ని సంవత్సరాలుగా వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈరోజు భోజన వసతి మా చైర్మన్, వృద్ధాప్య పింఛన్ చైర్మన్ ఐతా సుబ్బరాయుడు గారు మరియు వాళ్ళ అక్కగారు తాత సుజాత గారు ఈరోజు భోజన వసతి కల్పించారు. వారికి కూడా కృతజ్ఞతలు. ఫ్రూట్స్, పండ్లు అన్ని చలువాది కమలాకర్ గారు మా సంస్థ సభ్యులు, గత కొన్ని సంవత్సరాలుగా వారు కూడా ఈ కార్యక్రమానికి సహాయం అందిస్తున్నారు. బిస్కెట్స్ వచ్చి మా మేనేజర్ రవి గారు ఈరోజు ఈ కార్యక్రమానికి బిస్కెట్స్ అందజేశారు. అలాగే ఈ కార్యక్రమానికి నాలుగు బజార్ల నుంచి కూడా గిడ్డంగి వీధి అయితే ఏమి, చిన్న బజారు, కాకర్లవారి వీధి, మండపాలి వీధి, మా అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి వారి సూచనలు సలహాలు ఇచ్చేదానికి ఈరోజు కూడా 10 మంది దాకా మా సభ్యులు వచ్చారు. వారి సమయాన్ని మాకు కేటాయించినందుకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దలు వచ్చున్నారు. వారందరూ కూడా మా 420 మంది కుటుంబ సభ్యులకి మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఇక్కడ మన బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి నెల 70 మందికి పెన్షన్ ఇస్తూ, అలాగే గత 17 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు జయప్రదం చేస్తున్నందుకు ముందుగా అసోసియేషన్ వారికి వాళ్ళకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అంతేకాదు, ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు ఏదైనా సేవా కార్యక్రమం అంటే ముందు ఉండేది వారే. ఎక్కడ చూసినా మనం ఏ మూల పోయినా కానీ, ఈరోజు మనం ఎక్కడ గుడికి వెళ్ళినా కానీ, ఎక్కడైనా ఏదైనా ప్రదర్శనకి వెళ్ళినా కానీ, ప్రతి దగ్గర కూడా మనకి ఎక్కడ కూడా వసతుల్లో తగ్గకుండా అన్నదాన సత్రాలు కావచ్చు, సేవా కార్యక్రమం కావచ్చు, ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే ప్రతి విషయాల్లో కూడా ఆర్యవైశ్యులు ముందున్నందుకు ఎప్పుడు కూడా మేము గర్వంగా గొప్పగా చెప్పుకుంటాం. అంతేకాదు, దాంట్లో ముఖ్యంగా మన బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారు ఎప్పుడు కూడా సేవా కార్యక్రమం ముందుంటారు. ప్రతి నెల కూడా 70 మందికి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వచ్చిన వారికి కూడా భోజన వసతి, అలాగే ప్రతి నెల కూడా ఎవరో ఒకరు కమిటీ సభ్యులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వారు ఎవరైనా పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఏ కార్యక్రమం ఉన్నా కానీ వారు ఇక్కడ ఆ వచ్చిన ఈ పెన్షన్ తీసుకునే పెద్దవారికి కావచ్చు, వాళ్ళకి బట్టలు అలాగే భోజన వసతి కూడా ఏర్పాటు చేస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.